వందల ఏళ్ల అపురూప స్వప్నం సాకారమైంది. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. శ్రీరాముడు కొలువు తీరనున్న మహోత్సవ ఘట్టాన్ని పండగలా నిర్వహించుకునేందుకు ఊరు వాడ ఏకమయ్యాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా రాముని సేవలో లీనమవుతున్నారు. ఇప్పటికే ప్రధాన ఆలయాలు, నగర కూడళ్ల వద్ద సందడి వాతావరణం ఏర్పడింది.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఆలయాల్లో రాముని కీర్తనలు, భజనలతో దేశమంతా మార్మోగుతోంది. భారీ ర్యాలీల ద్వారా భక్తులు తమ భక్తిని చాటుతున్నారు. అయోధ్య నేపథ్యంలో ప్రస్తుతం దేశమంతా కాషాయమయమైంది. బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అయోధ్య తీర్థ ట్రస్ట్, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని ఆధ్వర్యంలో ఉదయం నుంచి దేశవ్యాప్తంగా ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రధాని మోదీ ఇచ్చిన స్వచ్ఛ తీర్థ అభియాన్ పేరుతో దేవాలయాలను క్లీన్ చేశారు. పట్టణాలు, నగరాలు, గ్రామాల్లో ప్రధాన కూడళ్లలో కాషాయ జెండాలు కట్టి అలంకరించారు. బాలరాముని చిత్రాలతో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, భారీ కటౌట్లు ఏర్పాటు చేశారు. ఊరంతా తిరుగుతూ ఇళ్ల గోడలపై జై శ్రీరామ్ అన్న నినాదాన్ని రాశారు. దుకాణాలు కళ్ళు జిగేల్మనేలా ఇళ్ల ముంగిట శోభాయమానంగా లైట్లతో శ్రీరాముని ఫోటోలను ప్రదర్శిస్తున్నారు. ఆలయాల్లో ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచే ప్రారంభమైన రాముని సంకీర్తన ఈ రోజు సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనుంది. గ్రామాల్లో ఇరవై మందితో ఒక గ్రూప్గా ఏర్పడి కాలినడకన వెళ్లి రాముని కటౌట్ను ఊరేగిస్తున్నారు. ఆలయాల దగ్గర ఈ రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే దీనికోసం భారీగా ఏర్పాట్లు చేశారు భక్తులు. ఈ రోజు సాయంత్రం ఆలయాల దగ్గర దీపోత్సవాలను నిర్వహించేందుకు మహిళలు భారీగా సిద్ధమయ్యారు. భక్తులు తమ తమ ఇళ్ల ముందు దీపాలను వెలిగించాలని సోషల్ మీడియా వేదిక ద్వారా ఇతరులకు సమాచారం చేరవేస్తున్నారు. ఇందుకోసం మహిళలకు మట్టి పాత్రల్ని పంపిణీ చేశారు. ప్రధాన ఆలయాల్లో మైక్ పెట్టి రాముని పాటలు, హనుమాన్ చాలీసాలు పఠిస్తున్నారు. కొన్ని చోట్ల అయితే ఈరోజు రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుని వేషాలు వేసుకుని గ్రామాల్లో తిరుగుతున్నారు. అచ్చం ఆ శ్రీరామమూర్తే తమ తమ గ్రామాల్లోకొచ్చినట్టు భక్తులు చెబుతున్నారు. మహిళలు కోలాటమాట ఆడుతూ సందడి చేస్తున్నారు. యువకులు, చిన్నారులు డీజే పాటలతో పరవశించిపోతున్నారు. వేకువజామున శ్రీరాముని ఆలయాల్లో భక్తులు గ్రామ దేవతల్ని ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేసి ప్రతిష్ఠించారు. పోతురాజు విన్యాసాలు కొన్ని గ్రామాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. దేశవ్యాప్తంగా పాడి పంటలు సమృద్ధిగా పండాలని, దేశ ప్రజలు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని భక్తులు వేడుకుంటున్నారు. సాక్షాత్తు శ్రీరాముడే భూమి మీదకొచ్చినట్టు అనిపిస్తోందని, ప్రాణప్రతిష్ఠ వేళ దేశమంతా రామమయం అవుతోందని భక్తులు చెబుతున్నారు.